నమస్తే, నేను మీ గోలి మధు. mangalagiri times కవితా స్రవంతికి స్వాగతం. ఈ వారం కవితా శీర్షిక అలికిడి. ఈ వారం కవితా శీర్షిక అలికిడి. దేశమా ధ్వంసం వైపే నీ పయనమా, దేశమా ధ్వంసం వైపే నీ పయనమా, తల తేజస్సుతో నిండిన ఆకలి తెంపుకోవాలని యువతరం వలసబాట పడుతుంటే ఎక్కడమ్మా నీ తేజం? తల తేజస్సుతో నిండిన ఆకలి తెంపుకోవాలని యువతరం వలసబాట పడుతుంటే ఎక్కడమ్మా నీ తేజం? వికాసం మరచి విద్వేషం తలచి విధ్వంసం వలలో విలవిలలాడుతున్నావు కదమ్మా. వికాసం మరచి విద్వేషం తలచి విధ్వంసం వలలో విలవిలలాడుతున్నావు కదమ్మా. దేశమా విధ్వంసం వైపే నీ పయనమా, దేశమా విధ్వంసం వైపే నీ పయనమా. ప్రజాస్వామ్య వీధుల్లో ప్రశ్నించే పెదవులను కుట్టేశాక నత్త నడక నడుస్తున్న దేశమా. ప్రజాస్వామ్య వీధుల్లో ప్రశ్నించే పెదవులను కుట్టేశాక నత్త నడక నడుస్తున్న దేశమా. విద్యాలయాల్లో విలువలు వీడి చట్టం కొందరు చుట్టమై కష్టజీవి బతుకు భ్రష్టు పడుతుందేమి దేశమా. విద్యాలయాల్లో విలువలు వీడి చట్టం కొందరు చుట్టమై కష్టజీవి బతుకు భ్రష్టు పడుతుందేమి దేశమా. దేశమా వినాశనం వైపే నీ పయనమా, దేశమా వినాశనం వైపే నీ పయనమా. కాలే కడుపు ఆకలి కేకలేయక మానదు, దగాపడ్డ బతుకు చరిత్ర సృష్టించక మానదు. కాలే కడుపు ఆకలి కేకలేయక మానదు, దగాపడ్డ బతుకు చరిత్ర సృష్టించక మానదు. దేశమా ఆకలి రంకల నిప్పుల వానలో నిన్ను తడిపి దోపిడీ సంకెళ్లను పగలగొట్టే నీ వారసులెవరో అటు పక్కన పులి కేకలు మొదలెట్టారు. పిడికిలిలో అలికిడి మొదలైంది. దేశమా ఆకలి కేకల నిప్పుల వానలో నిన్ను తడిపి దోపిడీ సంకెళ్లను పగలగొట్టే నీ వారసులెవరో అటు పక్కన పులి కేకలు మొదలు పెట్టారు. పిడికిలిలో అలికిడి మొదలైంది. ధన్యవాదాలండి.